శరణ్య బయట నుండి ఎంతో కంగారు పడిపోతూ ఇంటికి వచ్చి ఏమండి ఏమండి అంటూ దర్శన్ని పిలుస్తూ ఉంటుంది. ఏమైంది శరణ్య, అంత కంగారు పడుతున్నావు అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ జిత్తులు మారి నక్క సమీర ఉంది కదా అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, ఏమైంది, తనకు ప్రాబ్లం ఎక్కువైందా అని చెప్పి దర్శన్ కంగారు పడుతూ ఉంటాడు. అది కాదండి, అసలు దానికి క్యాన్సరే లేదు, మీతో తాళి కట్టించుకోవడానికి నాటకం ఆడుతుంది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అవునండి, ఇందాక అసలు ఏం జరిగిందంటే అని చెప్పి శరణ్య సమీర ఇంటికి వెళ్ళినప్పుడు జరిగిన సంఘటన శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటుంది. శరణ్య సమీర దగ్గరికి వెళ్ళినప్పుడు సమీర ఏదో పేపర్ని చింపి ముక్కలు చేసి శరణ్య మొహం మీద విసిరి కొడుతూ ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ ఉందని దర్శన్ బలంగా నమ్ముతున్నాడు. ఖచ్చితంగా దర్శన్ మెడలో రేపో మాపో తాళి కట్టేస్తాడు అని చెప్పి సమీర మాట్లాడుతూ ఉంటుంది. ఇంత మోసం చేస్తావా అని చెప్పి శరణ్య ఇంటికి వచ్చిన తర్వాత దర్శన్కి ఇదే విషయం చెప్పడంతో అప్పుడు దర్శన్, ఆ సమీర ఇంతలా మోసం చేస్తుందా, పద శరణ్య ఆ సమీరకి బుద్ధి చెప్దాం అని చెప్పి దర్శన్ ఎంతో ఆవేశంగా సమీర ఇంటికి వచ్చి సమీరా సమీరా అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడు ప్రకాష్ మెట్లు దిగుతూ కిందకు వస్తాడు. సమీర తన గదిలో కూర్చుని ఉంటుంది. డాక్టర్ తనని చెక్ చేస్తూ ఉంటే సమీర బ్లడ్ వామిటింగ్స్ చేసుకుంటూ ఉంటుంది. ఇక దర్శన్ అక్కడికి రాగానే సమీర ఎంతో జాలిగా ఫేస్ పెట్టి దర్శన్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్ సమీరా అంటూ తనని జాలిగా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.